మాజీ సీఎం జగన్ పై విమర్శలు చేశారు ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి. 6 నెలలు అసెంబ్లీకి వెళ్లకపోతే ఎమ్మెల్యేల సభ్యత్వం రద్దవుతుందన్నారు. అందుకే జగన్ నిన్న అసెంబ్లీకి వెళ్లి అటెండెన్స్ వేయించుకుని వచ్చారన్నారు. ప్రతిపక్ష హోదా ఉంటేనే ప్రజల పక్షాన పోరాడగలుగుతాం అనడం ఎంతవరకు కరెక్ట్ అని జగన్ ని ప్రశ్నించారు పురంధేశ్వరి.
ప్రతిపక్ష హోదా ఉంటేనే నేను వెళ్తానేమండి. నిర్మాణాత్మకంగా మీరు ప్రజా సమస్యలు అసెంబ్లీలో లేవనెత్తాలి. మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నదే అందుకు కదా. ప్రతిపక్ష హోదా రావడానికి నిబంధన ఉన్నది. ఇంత పర్సంటేజ్ అసెంబ్లీలో సీట్స్ వస్తే మీకు ప్రతిపక్ష హోదా, ఆ హోదా దక్కలేదు కదా. 6 నెలలు కంటిన్యూస్గా మీరు వెళ్ళకపోతే సభ్యత్వం రద్దయ్యేటువంటి అవకాశం. సో మధ్యలో వెళ్ళి నేను అటెండెన్స్ వేయించుకొచ్చాను. కానీ వారు గుర్తుంచుకోవాల్సింది, ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నది ఎందుకు? ప్రజా సమస్యల్ని నిర్మాణాత్మకంగా మీరు ఎత్తి చూపుతారని కదా, ఆ సమస్యలకి పరిష్కారాన్ని మీరు ప్రజలకు అందిస్తారని కదా. ఆ బాధ్యతను మీరు
నేను మీ అంజిరెడ్డి చిన్నమైల్. ఫిబ్రవరి 27వ తేదీన జరిగే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నాకు మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.
హోదా ఉంటేనే నేను వెళ్తానేమండి. నిర్మాణాత్మకంగా మీరు ప్రజా సమస్యలు అసెంబ్లీలో లేవనెత్తాలి. మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నదే అందుకు కదా. ప్రతిపక్ష హోదా రావడానికి నిబంధన ఉన్నది. ఇంత పర్సంటేజ్ అసెంబ్లీలో సీట్స్ వస్తే మీకు ప్రతిపక్ష హోదా, ఆ హోదా దక్కలేదు కదా. 6 నెలలు కంటిన్యూస్గా మీరు వెళ్ళకపోతే సభ్యత్వం రద్దయ్యేటువంటి అవకాశం. సో మధ్యలో వెళ్ళి నేను అటెండెన్స్ వేయించుకొచ్చాను. కానీ వారు గుర్తుంచుకోవాల్సింది, ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నది ఎందుకు? ప్రజా సమస్యల్ని నిర్మాణాత్మకంగా మీరు ఎత్తి చూపుతారని కదా, ఆ సమస్యలకి పరిష్కారాన్ని మీరు ప్రజలకు అందిస్తారని కదా. ఆ బాధ్యతను మీరు